ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎట్టకేలకు ప్రభుత్వం ఒక కీలక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. కొత్త విధానం నుంచి ఇక్కడ నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయనున్నారట. దాంతోపాటు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి చాలామంది అయితే మనం ఎదురు చూస్తున్నాం. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారు? ఈ నెల పెన్షన్లు అనేది ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ చేస్తారు? పెన్షన్లు అయితే కొన్ని కీలక మార్పులు అయితే ఉండనున్నాయట. ఎవరెవరికి ఉండబోతున్నాయి? తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి నలభై నాలుగు లక్షల మంది అయితే పెన్షన్లు తీసుకుంటున్నారు కదా. ప్రతి నెల పెన్షన్లు అనేది అందిస్తూ ఉన్నారు ప్రభుత్వం. వివరాలు ఆసరా పెన్షన్లకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దాదాపు పదకొండు రకాల వివిధ కేటగిరీలో పెన్షన్లు అందిస్తున్నారు. వృద్ధులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్, ఫైలేరియా బాధితులు, అన్ని రకాల కేటగిరీకి సంబంధించి. ఇందులో వచ్చేసి అక్రమాలు, అవినీతి అనేది జరుగుతున్నట్లు సెర్ప్ అధికారులు అయితే గుర్తించారట. ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు, కొత్త విధానంలో ఇక నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయాలని, ఇందుకు సంబంధించి ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వృద్ధులు, దివ్యాంగుల మినహా మిగతా వారు ముప్పై లక్షల చిల్లర అయితే ఉన్నారు. వారికి ప్రతి నెల పెన్షన్లు అయితే అందుతున్నాయి. కొంతమంది వేలిముద్రలు పడక బ్యాంక్ అకౌంట్లో పడ్డవారు డైరెక్ట్ తీసుకుంటున్నారు. వేలిముద్రల సాయంతో పోస్ట్ మ్యాన్ అయితే అందిస్తుంటారు. ఇందుకు సంబంధించి సర్వర్లు అనేది వేలిముద్రలు పడక ఇబ్బందులు ఉండడంతో ఆ అధికారాన్ని పంచాయత్ సెక్రటరీకి ఇవ్వడంతో వారు డైరెక్ట్ ఎవరైతే పెన్షన్ ఉందో ఇంటికి మంచానికి పరిమితమైన వారు, లేవలేని స్థితిలో ఉన్నారు, వేలిముద్రలు పడని వారికి పెన్షన్ అనేది నేరుగా చేతికి అందిస్తారు రిజిస్టర్లో సంతకం పెట్టి పంచాయత్ సెక్రటరీ. అయితే కొంతమంది సంతకాలు పెట్టి అలా పెన్షన్లు అనేది నిజమైన లబ్ధిదారులకు ఇవ్వడం అయితే లేదని చెప్పేసి రావడంతో ఇలాంటి వాటికి కట్టుదిట్టమైన చర్యలు చేయాలని చెప్పేసి ఒక యాప్ అనేది ప్రభుత్వానికి సంబంధించి ఒక యాప్ అనేది రెడీ చేశారట సెర్ప్. ఇక నుంచి ఎవరికైతే పెన్షన్లు అనేది వేలిముద్రల ద్వారా జమ కావో వారికి ఫేస్ రికగ్నిషన్ అంటే ఫోటో, మన ముఖాన్ని ఫోటో తీసి అందులో అప్లోడ్ చేస్తే సరిపోతుంది, డైరెక్ట్ పెన్షన్ అయితే వస్తుందన్నమాట ఆ విధానాన్ని. అయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఇది వేలిముద్రను పడని వారికా లేకపోతే మిగతా వారికి అందరికీ కూడా ఇదే విధానాన్ని ఫాలో అవుతారని చెప్పేసి ఇందుకు సంబంధించి ప్రభుత్వం త్వరలోనే మనకు చెప్పనుందనమాట. ఈరోజు మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. కాబట్టి ఇందులో వచ్చేసి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ బిల్లు కావచ్చు, జీవో, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఈ పథకాన్ని ఇప్పటివరకు డెబ్బై రెండు వేల మందికి పట్టాలు అయితే అందించాం. అందులో ఎంతమంది కంప్లీట్ చేశారు, ఎంతమంది ఇన్కంప్లీట్ చేశారు, కొత్త వారికి ఏంటి, గ్రౌండ్ లెవెల్ నుంచి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, మిగిలిన పథకాలు రైతు భరోసా కావచ్చు, వివిధ పథకాలకు సంబంధించి రేషన్ కార్డులు, వీటన్నిటిని చర్చించి ఆ కోవలో ఈ రైతు భరోసాతో పాటు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు విషయంలో ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్లో అయితే కేటాయించిన విషయం అందరికీ తెలిసిందే కదా. తాజాగా ఇందుకు సంబంధించి త్వరలోనే వీరికి కూడా ప్రభుత్వం పెన్షన్ అనేది పెంపు అనేది ఉండబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఈ నెల వాస్తవానికి పాత పెన్షన్లు అనేది మేజర్గా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు. మిగతా వారికి మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ముందుగా పాత పెన్షన్లో కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి, కొంతమంది ఆధార్ కార్డును అప్డేట్ చేసుకొని, కొంతమంది ఏమో డబుల్ పెన్షన్ పొందుతున్నారట. అటువంటి వారిని ప్రభుత్వం గుర్తించింది. ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లు అనేవి తొలగిస్తూ ఉన్నారనమాట. కొంత తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఆరు కేజీల సన్నబియ్యం ఇప్పుడు రావడంతో ప్రజలు కాస్త సంతోషం కలిగే విషయం. అయినప్పటికీ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది అయితే ఉన్నారు. ముప్పై లక్షల కార్డులు త్వరలోనే అందిస్తామన్నారు. కొత్త రేషన్ కార్డులు మరి ఎప్పుడు అందిస్తారు? ఇక కొంతమంది కొత్త రేషన్ కార్డుల పేర్లు వచ్చి కూడా వారికి మరోసారి సర్వేలో ఆ పేర్లు క్యాన్సిల్ చేశారట. వారి పరిస్థితి ఏంటి? ఇందుకు సంబంధించి కూడా రాజీవ్ యువ వికాస్ సంబంధించి ఏప్రిల్ పద్నాలుగు వరకు గడువు ఉంటే మరోసారి గడువు అనేది ఏప్రిల్ పద్ ఇరవై నాలుగు వరకు అయితే పొడిగించారు. ఇలాంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే అందించారు. ఈరోజు సాయంత్రం కల్లా ఆసరా పెన్షన్లు, ఇందిరమ్మ ఇల్లు, వివిధ పథకాలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనకు అందించే అవకాశాలు అయితే ఉందన్నమాట. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించినటువంటి పంపిణీ విషయంలో కాస్త కొత్త విధానాన్ని ఫాలో అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఎప్పటి నుంచి ఇది అందుబాటులోకి వస్తుంది, ప్రభుత్వానికి నివేదిక అందించి యాప్ అనేది ఓకే చేస్తే ప్రభుత్వం నుంచి మనకు ఏప్రిల్ నెక్స్ట్ మంత్ నుంచి అందరికీ ఈ యాప్ అయితే అందుబాటులో ఉండబోతుందట అధికారుల వద్ద. కాస్త ఊరట కలిగించే విధానం అని చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.